ఇక పల్నాడు జిల్లా నర్సరావుపేటలోని ప్రముఖ శైవక్షేత్రం కోటప్పకొండ త్రికోటేశ్వరుని తొలి పూజ మహాశివరాత్రి వేడుకలు ప్రారంభమయ్యాయి. కొలను నుంచి బిందెతో తీర్థం తీసుకువచ్చి కలశ పూజ చేశారు. తొలి పూజ కార్యక్రమంలో భాగంగా ఎమ్మెల్యే చదలవాడ అరవిందబాబు కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. తొలి పూజ అనంతరం త్రికోటేశ్వరుని దర్శనం కోసం భక్తులు ఆలయ అధికారులను అనుమతించారు. ఇక మహాకుంభమేళకు వెళ్లలేని వారు త్రికోటేశ్వరుని అభిషేకించిన తీర్థం చల్లించుకుంటే అంతటి పుణ్యఫలం వస్తుందని భక్తులు నమ్ముతున్నారు. ఇక దీంతో భక్తులు తీర్థం కోసం గుంపులు గుంపులుగా తరలివచ్చారు.
పర్వదినాన ఫిబ్రవరి 26 మరి ఇప్పుడు 2 గంటల సమయంలో బ్రహ్మ మహోత్సవంలో స్వామివారి పూజలు ఆరంభమైనాయి. మరి విశిష్ట పూజలు కూడా చేసి స్వామివారికి నైవేద్యం సమర్పించడం జరిగింది. మరి దీని ప్రధాన అర్చకులు కానీ ఈవో గారు కానీ వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అందరం కూడా ఈ మహాశివరాత్రి ఘనంగా జరుపుకోవడానికి మరి బ్రహ్మ ముహూర్తంలో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. వాళ్ళు నిజంగా చాలా గొప్ప రోజు. బుధవారం మహాశివరాత్రి దాదాపు 20 లక్షల మంది భక్తులు హాజరవుతారు. అన్ని ఏర్పాట్లు ఘనంగా చేయడం జరిగింది. కలెక్టర్ గారు, ఎస్పీ గారు, ఎండోమెంట్ మినిస్టర్ గారు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని హాజరవుతున్నారు. అందువల్ల ఈ కార్యక్రమాన్ని బ్రహ్మ ముహూర్తంలో మరి ఇక్కడ శివలింగానికి పూజ చేసి ప్రధాన అర్చకులు కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమం విధంగా నిరాఘంటంగా రేపు 27 ఉదయం 2 దాకా కూడా ఇదే జరుగుతుంది. కాబట్టి మరి మీడియా సోదరులు, భక్తులు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని తిలకించి ధన్యులు అవ్వాలని చెప్పి ఆ త్రికోటేశ్వర ప్రార్థిస్తూ ఉన్నాను.